హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు తోటకూర కాడలతోటి నేను కర్రీ చేయబోతున్నాను. ఆలుగడ్డ టమాటా వేసి. తోటకూర కాడలు చాలా మంచివి, ఎముకలకు మంచి బలం అంట. ఈ తోటకూర కాడలతో, తెల్ల తోటకూర అనమాట. ఈ తెల్ల తోటకూర కాడలతో నేను ఈరోజు కూర చేయబోతున్నాను. చూడండి ఎలా చేయాలో చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఏవైతే కాడలు ఉన్నాయో తోటకూర కాడలన్నీ కోసుకున్నా సన్నగా. ఇవన్నీ నార తీసిన నేను, నార తీసుకోవాలి. మళ్ళీ టమాటాలు, ఆలుగడ్డ, ఏంటి ఉల్లిగడ్డ ఇవన్నీ కోసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ మనం పొయ్యి మీద మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నూనె కాగుతుంది. కొన్ని జీలకర్ర ఆవాలు వేస్తున్నా. కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిగడ్డ వేస్తున్నా. ఉల్లిగడ్డ వేసుకొని ఉల్లిగడ్డ కూడా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని ఎల్లిగడ్డలు కూడా వేస్తున్నా. ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఎప్పుడు సామాన్లు నా చేతిలో నుంచి జారుతూ ఉంటాయి. ప్రతిసారి నా చేతిలో నుంచి సామాన్లు జారుతాయి. అయితే ఇప్పుడు ఆలుగడ్డ వేసేస్తున్నాం. ఆలుగడ్డ ఉల్లిగడ్డ రెండు మంచిగా నూనెలో ఫ్రై కావాలి కొంచెంసేపు. ఇప్పుడు ఆలుగడ్డ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ లేచేసుకుందాం. తోటకూర కాడలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఆలుగడ్డ ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని నూనెలో ఉడకాలి కొంచెం. అయితే నేను పసుపు వేసుకుంటున్నా. పసుపు వేస్తున్నాం. పసుపు వేసినప్పుడైతే కొంచెంసేపు నూనెలో మంచిగా ఉడికిపోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నా. ఒక చెంచా కారం అయితే వేసిన, కొంచెం అంత ఉప్పు వేస్తున్నా, దొడ్డు ఉప్పు ఇది. టమాటాలు ఫ్రెండ్స్, నేను అవన్నీ వేస్తున్నప్పుడు కొంచెం చేయి తగిలి వీడియో అనేది కొంచెం మధ్యలో కట్ అయిపోయింది. టమాటా, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాం. కొంచెం వేసినప్పుడు కొంచెం చేయి తగిలి వీడియో కట్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ వేసి అయితే కలిపేస్తున్నా. అన్నీ దగ్గరికి ఫ్రై చేసుకోవాలి. కొన్ని అంతా కొంచెం వాటర్ వేస్తాం. కొన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని దగ్గరికి కొంచెం ఆలుగడ్డ ఉడకాలి. దగ్గరికి ఉడకాలి కొంచెం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం ధనియాల పొడి వేస్తున్నా. కొంచెం ధనియాల పొడి వేసి కలిపేసుకొని దించేసుకొని వేరే బాండీలో వేసి చూపిస్తాను. చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. ఇవేంటంటే మనకి ఎముకలకు బలం అంట, కాడలు చాలా మంచివి అంటారు. అవి ఉడికించుకొని కూడా, కాడలు ఉడికించుకొని నీళ్ళలో, వాటర్లో 2 గ్లాసుల నీళ్ళలో వేసి ఒక గ్లాస్ అయ్యే వరకు అవి కాడలు ఉడికించుకొని పొద్దున మార్నింగ్ తాగాలంట. చాలా మంచిది, ఎముకలకు చాలా బలం అని చెప్తుండ్రు, చాలా మంచిదని. అయితే ఇప్పుడు వేరే బాండీలు వేసి చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, కర్రీ అయితే వేరే బాండీలు వేసిన, ఇప్పుడైతే చాలా బాగుంది చూడండి. వేరే బాండీలు వేసిన. వీడియో గిట్ల నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తోటకూర కాడల కర్రీ చేసిన, చాలా బాగుంది. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.